హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 62. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తనకి బోర్ కొడుతుంటే తన బుక్ సెల్ఫ్ దగ్గరికి వెళ్ళింది రాహిణి. బుక్స్ వెతుక్కోగా డైరీ కనిపించింది. అది ఒక అమ్మాయి డైరీ. రిషి ఇంటికి తీసుకురావడం అన్నీ గుర్తొచ్చాయి. ఆ డైరీ చేతుల్లోకి తీసుకుని బెడ్ మీద వాలిపోయింది రాహిణి. మొదటి పేజీలో అవని అనే పేరు మళ్ళీ తడిమింది. I'm really sorry, really sorry, ఇదేంటో చూస్తే గానీ ఇది నీకు తిరిగి ఇవ్వలేను అని అవనికి చెప్తున్నట్టే ఫీల్ అయింది రాహిణి. తను ఇంతకు ముందు చదివిన లైన్స్ చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆ తర్వాత పేజీ తిప్పింది. ఒక్కొక్క లైన్ చదువుతోంది రాహిణి. మరో 3 గంటల వరకు అదే పట్టుకుని కూర్చుంది. డైరీలో ఏ ఒక్క చోట రిషి పేరు మెన్షన్ చేయలేదు. ఈ అమ్మాయి ఇతని గురించి ఎంత చక్కగా రాసుకుంది. ఎవరో అతను, వీళ్ళకి పెళ్ళైపోయిందా లేదా అని చాలాసేపు అదే ఆలోచించింది రాహిణి. ఆ అమ్మాయి ప్రేమ గెలవాలి గెలవాలి అనుకుంటూ పుస్తకం పక్కన పెట్టడానికి లేచి కూర్చుంది. ఇంకా పేజీలున్నట్టు అనిపిస్తుంటే తిప్పు చూస్తే ఖాళీ పేజీలు కనిపించాయి. అలా మరికొన్ని పేజీలు తిప్పుతుండగా ఏదో డ్రాయింగ్ కనిపించింది రాహిణికి. ఫ్యాన్ గాలికి పేపర్లు మూసుకుపోతుంటే సరిగ్గా కూర్చొని ఆ పుస్తకంలో డ్రాయింగ్ ఉన్న పేజీ ఓపెన్ చేసింది. ఆ డ్రాయింగ్ చూడగానే అరే భలే వేసింది మనసులోనే సరిగ్గా చూడగానే రాహిణి కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె చేతిలో ఉన్న బుక్ అప్రయత్నంగా ఆమె ఒడిలో పడిపోయింది. ఆమె నుదుటిన సన్నటి చెమటలు, ఏదో తెలియని ఫీలింగ్, గుండె భారమైపోయింది క్షణకాలం. వణుకుతున్న చేతులతో ఆ బుక్ని ఒడిలోకి తీసుకుంది రాహిణి. ఆ డ్రాయింగ్ని పరీక్షగా చూసింది. అక్కడ ఉన్నది తన రిషి డ్రాయింగ్. దాని కింద అవని అనే పేరు. రాహిణి ఊపిరి భారమైన ఫీలింగ్ కలిగింది. అవని అనే పేరుని చూస్తుండగానే ఆ పేరులో అంతర్లీనంగా దాగి ఉన్న రిషి అనే పేరు చిన్న చిన్న అక్షరాలతో దాగి ఉంది. కాసేపటి వరకు రాహిణికి మెదడు పనిచేయనట్టే ఉంది. అప్పటి వరకు తను చదివింది ఒక అమ్మాయి డైరీలో రాసుకున్నది తన రిషి గురించా? ఆమె ఆ నిజాన్ని నమ్మలేకపోతుంది. అవని రాసుకున్న ప్రతి అక్షరం అతని మీద ఉన్న ఆరాధనను తెలుపుతోంది. అతని ప్రతి కదలిక, అతని చిన్న చిన్న మాటలు, అతను పరిచయమైన సంఘటనలు అన్నీ అతని గురించే ఉన్నాయి. ఆలోచించడానికి కూడా ఆలోచనలు రావడం లేదు రాహిణికి. తన కళ్ళ ముందు కనబడుతున్న దాగి ఉన్న ఒక ప్రేమికురాలి ప్రేమను చూస్తోంది. అది ఎలా ఉందంటే అచ్చు కృష్ణుడిని ఆరాధించే మీరాల, విష్ణువుని ఆరాధించే వేదవతిల, శివుని కోసం తపించే ఉమల, ఇంకా ఇంకా అంతకంటే అద్భుతంగా ఉంది.
అసలు అవని ప్రేమకి ఒక రీజన్ లేదు, రీజనింగ్ లేని ప్రేమ. ఆ పుస్తకాన్ని అలాగే పట్టుకుని చాలాసేపటి వరకు ఆలోచిస్తూ పోయింది. ఆ క్షణం రాహినికి కూడా గుర్తులేదు అతని మీద ఆమెకున్న ప్రేమ కూడా అచ్చు అలాంటిదే, అంతకంటే ఎక్కువ కాబోలు. గాలికి మరికొన్ని పేజీలు పక్కకి వెళ్ళిపోయాయి. తలదించి చూసింది రాహిణి. ఒక అమ్మాయి మోకాళ్ళ మీద కూర్చుని పువ్వుల గుత్తి పట్టుకుంది. ఆ అమ్మాయిని పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నట్టు ఒక అబ్బాయి బొమ్మ. ఆ అబ్బాయికి కాస్త ముందర మరో అమ్మాయి నవ్వుతూ పిలుస్తున్నట్టుంది. అవి చూస్తుంటే ఎలాగో అయిపోయింది రాహిణి మనస్సు. ఆ అమ్మాయి రిషి పట్ల పెంచుకున్న ప్రేమను స్పష్టంగా కనబడుతోంది. ఇదంతా ఒక యాదృచ్ఛికంగా ఉంది, చాలా చాలా వింతగా కూడా ఉంది. అప్రయత్నంగా మరో పేజీ తిప్పింది. ఒక అమ్మాయి ముఖం సగం కనబడుతున్నట్టు మూసి ఉన్న కనురెప్పల నుంచి కన్నీటి దార. దూరంగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆమె పాపిట్లో పెట్టుకుంటున్న ముద్దు. ఇంకా ఇలా చాలా చాలా ఉన్నాయి. రాహిణి మనసంతా భారమైపోయింది. ఆ డైరీ జాగ్రత్తగా లోపల దాచిపెట్టింది. రిషికి చూపిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? ఇది అంతా నేను కావాలని చేశాను అనుకుంటాడా? ఆ రోజంతా రాహిణి ఆలోచనలు తెగలేదు. ఆ రోజు సాయంత్రం రాహిణి దగ్గరికి వచ్చాడు రిషి. మోకాళ్ళు ముడిచి వాటి మీద తల పెట్టుకుని దీర్ఘంగా ఆలోచిస్తోంది రాహిణి. ఆమెకి ఎదురుగా కూర్చున్నాడు అతను. ఏంటి ఇంకా ఈ బుర్రకి రెస్ట్ ఇవ్వవా? ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ అడిగాడు. రిషి అంటూ అతని ఒడిలో తల పెట్టుకుని పడుకుంది రాహిణి. ఏమైంది మళ్ళీ? ఆమె చెంప నిమురుతూ అడిగాడు. చెప్పాక కాదు అంటే? నేను కాదు అన్నా నువ్వు ఊరుకోవుగా అన్నాడతను నవ్వుతూ. అంత గయ్యాలి కాదు నేను, ఒకటి అడుగుతానే చెప్పు అంది రాహిణి. ఏంటో ఆ ఒక్కటి అన్నాడు రిషి. ఒక మనిషికి ఒకటి కంటే ఎక్కువసార్లు ప్రేమ పుడుతుందా అని అడిగింది రాహిణి. బంగారం, అవన్నీ నాకు తెలీదు, నన్ను అడక్కు అన్నాడు కాస్త సీరియస్గా. సరే, నువ్వింకా ఇక్కడ ఉండడం నాకేం బాలేదు అంది.
అంటే అన్నాడు రిషి సీరియస్గా. అంటే నువ్విక్కడ నా దగ్గర ఉండడం అందరూ తప్పుగా అనుకుంటారు అన్నది రాహిణి. సో what నిర్లక్ష్యంగా అడిగాడు. రిషి ప్లీజ్ అర్థం చేసుకో. నువ్వే అర్థం చేసుకో బంగారం, కనీసం ఇప్పుడే కూడా నీతో ఉండనివ్వవా? అతని స్వరం గాద్గదికమైంది. ఆమెకు ఏడుపు వస్తుంటే కష్టంగా ఏడుపు ఆపేసుకుంది. అది కాదు రిషి, నీకోసం నేను ఒక అమ్మాయిని చూశాను. నీకు ఆమె తప్పకుండా నచ్చుతుంది. చాలా అందంగా ఉంటుంది నీ పక్కన అని రాహిణి చెప్తుంటే అసహనంగా ముఖం పెట్టుకున్నాడు రిషి. ఏంటి మాట్లాడవు అంటూ లేచి అతనికి ఎదురుగా కూర్చుంది. అనవసర విషయాలు నేను వినను, పట్టించుకోను అంటూ ముఖం తిప్పేసుకున్నాడు అతను. సరిగ్గా 10 అంటే 10 రోజుల్లో నీ పెళ్ళి, నువ్వు అంగీకరించి తీరాల్సిందే. నీ గురించి తనతో మొత్తం చెప్పేస్తాను ముందే. నీ పెళ్ళి చాలా ఘనంగా జరగాలి. ఆమె చెప్తుంటే అతనికి చాలా విసుగ్గా ఉంది. బంగారం, అవసరమైదంతా అని అడిగాడు చిరాగ్గా. నాకు సంతోషం కలిగించేవి నేను ప్రశాంతంగా ఉండేవే చేయమన్నావు కదా. నాకు అత్యంత సంతోషం కలిగించే విషయం నీ పెళ్ళి. అదైతే నేను ఎంతో నిశ్చింతగా ఉంటాను. నాకు ఆలోచించడానికంటూ ఇక ఏమీ ఉండవు అని ఆమె చెప్తుంటే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ లేచి వెళ్ళిపోయాడు రిషి. ఆ బుక్లో చివర ఉన్న అవని ఫేస్ని మెల్లిగా తడిమింది రాహిణి. తన తండ్రి పిఏ ద్వారా అవని డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసింది. అవనికి తన తమ్ముడు అవని తప్ప ఎవరూ లేరు. ఆమె ప్రస్తుతం ఉద్యోగం చేసుకుంటోంది. రిషి ఆమె మనసులో ఉన్నాడు. ఆమెతో రిషికి పెళ్లి చేయడానికి అంతకంటే ముఖ్యమైన కారణం మరొకటి కనిపించలేదు రాహిణికి. అవసరం అనిపించలేదు కూడా. అవని కూడా అతన్ని ప్రేమించింది కాబట్టే అతని జీవితంలోకి అవనిని తీసుకొచ్చింది Rahini. Thank you so much Pradeep, నీ వల్లే నాకు ఇక్కడ జాబ్ వచ్చింది అని మనస్ఫూర్తిగా చెప్పింది అవని. ప్రదీప్ చిన్నగా నవ్వుతూ చూశాడు. మీ ఇద్దరూ ఆఫీస్ మారిపోయారు, నేను అక్కడే పడిచావాలి అంది ప్రతిమ ఏడుపు మొహం వేసుకుని. అయితే నువ్వు కూడా వచ్చేయ్ అని సలహా పడేసింది అవని నవ్వుతూ. ఛాన్స్ వస్తే మాత్రం నేను వదలను, వచ్చేస్తా, కానీ ఇప్పటికైతే తప్పదు అంది ముఖం అదోలా పెట్టుకుని. ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. సరే నేను మళ్ళీ కలుస్తాను, మా అమ్మ ఫోన్లు చేసి చావగొడుతోంది అంటూ ఇద్దరికీ చెప్పి వెళ్ళిపోయింది ప్రతిమ. ప్రదీప్ వైపు చూసింది అవని. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంది అవని. పదే పదే అలా మాట్లాడి దూరం పెట్టుకు చిన్నబుచ్చుకున్న ముఖంతో అన్నాడు ప్రదీప్.
అవని నవ్వుతూ, ఇది నా బాధ్యత ప్రదీప్. నా స్నేహితురాలైతే మాత్రం ఈ రోజుల్లో ఎవరు హెల్ప్ చేస్తారు అని అడిగింది అవని. సరే ఆ విషయం వదిలే అని కొన్ని క్షణాల పాటు ఆగి, అవని తప్పుగా అనుకోకు, నిన్ను వదులుకోవాలని నాకు లేదు, అందుకే ఇలా చెప్తున్నాను. ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు అంటూ ఆమె వైపు చూశాడు ప్రదీప్. అప్పటి వరకు ఆమె ముఖంలో ఉన్న నవ్వు మెల్లిగా కనుమరుగైపోయింది. నేను ఫోర్స్ చేయను, కానీ ఇప్పుడు నిన్ను చేజార్చుకుంటే జీవితాంతం బాధపడతాను, ఒకసారి ఆలోచించు ఆమెని ఆశగా చూస్తూ అన్నాడు ప్రదీప్. అవని కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా మారిపోయింది. ఆమె కనురెప్పల రిషి రూపం మెదులుతోంది. ఈ రోజు కాకపోయినా రేపన్నా రోజైనా తను పెళ్లి చేసుకోవాలి. తనకి జీవితం మీద బోల్డంత ఆశ ఉంది. రంగురంగుల కలలు కన్నది. ప్రదీప్ కంటే మంచి వ్యక్తి తన జీవితంలోకి వస్తాడా? కానీ ప్రదీప్ మీద ఆ ఫీలింగ్ లేదు తనకి. రిషి మీద ఇష్టంతోనే తనకి ఇలా అనిపిస్తుంది తప్పితే ఇంకోటి కాదు. తనకు తానే నచ్చజెప్పుకుంటోంది అవని. పెళ్లి తర్వాత ఎంతమంది ప్రేమగా ఉండట్లేదు. నేను ఆలోచిస్తాను ప్రదీప్. అవని మాటలకి ప్రదీప్ సంబరపడిపోయాడు. నిజానికి ఆమె చెప్పిన మాటలు నమ్మలేనట్టు మళ్ళీ అడిగాడు. అవని అంటూ సంభ్రమంగా చూశాడు ప్రదీప్. కానీ నాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. కనీసం ఒక సంవత్సరమైనా ఆగాలి ప్రదీప్. నా తమ్ముడు బాధ్యత నాకుంది. వాడికంటే ప్రస్తుతం నాకేదీ ముఖ్యం కాదు అంది అవని. నేను నీకు అడ్డంగా అనుకుంటున్నావా అవని అని సూటిగా అడిగాడు ప్రదీప్. నువ్వు మంచివాడివి కాదు అని నేను అనట్లేదు ప్రదీప్. రేపటి రోజు నీ మనసు మారితే నువ్వు అలా కాదు, అయినా సరే నా భయాలు నాకున్నాయి. నేను ఒక బంధంలో చిక్కుకునే లోపు నా తమ్ముడికి ఏ బాధలు భయాలు లేకుండా చేయాలి. చూసుకోవడం నా బాధ్యత. ఈ లోకంలో నాకంటూ ఉన్న రక్త సంబంధం వాడొక్కడే అంది అవని. సరే నువ్వు అన్నట్టే చేద్దాం, గుర్తుపెట్టుకో అవని, నీ బాధ్యత అంటే నా బాధ్యత, ఈ విషయం మర్చిపోవద్దు అన్నాడు Pradeep. Thank you so much నన్ను ఇంతలా అర్థం చేసుకున్నందుకు. ఇక ఆలోచించడానికి ఏం లేదు, కాకపోతే నాకు టైం కావాలి అని అవని అనగానే, తప్పకుండా అవని, ఇన్ని రోజులు ఎదురు చూసిన వాణ్ణి నీకోసం ఇంకొంతకాలం ఎదురు చూడలేనా? ఆమె చేతిని పట్టుకోబోయి కూడా ఆగి వెనక్కి తీసుకున్నాడు ప్రదీప్. అది గమనించేసింది అవని. ప్రదీప్ మంచి వ్యక్తి, అతనితో జీవితం బాగుంటుందని ఆమె అనుకుంది. అతని మీద తనకు ఇష్టం ఏర్పడే వరకు అతన్ని పెళ్లి చేసుకోలేదు తను. అది ఎప్పటికి ఏర్పడుతుందో మరి. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని అడిగింది అవని.
వాళ్లకు ఉంది నేనొక్కనే కదా, వారికి కావాల్సింది నా సంతోషం, తప్పక ఒప్పుకుంటారు అన్నాడు ప్రదీప్. అవని చిన్నగా నవ్వి, నా గురించి చెప్పి చూడు, అప్పుడు ఆలోచిద్దాం అంది. రేపు ఆఫీస్లో నీకో విషయం చెప్తాను, నువ్వు నమ్మట్లేదు కదా, కాస్త చిన్నబుచ్చుకున్నాడు ప్రదీప్. అవని అతని చేతి మీద మెల్లిగా తట్టి, అరే నేను చెప్పింది నిజమే కదా, సమస్యలు రాకుండా ముందే చెప్తున్నాను అని నవ్వుతూ అంది అవని. నీ నవ్వు బాగుంటుంది అవని, ఎప్పుడు మిస్ చేసుకోకు. అతని మాటలకి కాస్త గట్టిగానే నవ్వేసింది అవని. మనశ్శాంతి ఉంటే నవ్వు రావడం దానంతట అదే ముఖం మీద ఉంటుంది అనుకుంది. కానీ అతని ముందు ఏం మాట్లాడలేదు. ప్రదీప్ చాలా చాలా సంతోషంగా సంబరంగా అక్కడి నుంచి వెనుదిరిగాడు. ఆంటీ, మీరు ఆ అమ్మాయితో మాట్లాడండి, తనకు అన్నీ చెప్పండి అంది రాహిణి. రాధారాణితో చెప్పింది రాహిణి. అవన్నీ ఎందుకు రాహిణి? అయోమయంగా అడిగింది రాధారాణి. తన భర్త జీవితంలో జరిగినవి తనకు తెలియాలి కదా ఆంటీ, తను ఖచ్చితంగా ఒప్పుకుంటుంది, నాకు నమ్మకం ఉంది నమ్మకంగా చెప్పింది రాహిణి. అది ఎందుకో అర్థం కాలేదు రాధారాణికి. సరేనమ్మా, నేను ప్రయత్నం చేస్తాను అంది రాధారాణి. ప్రయత్నం కాదు ఆంటీ, కేవలం ఆ అమ్మాయి అయితేనే రిషి జీవితం బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది. ఇప్పటికీ కాకపోయినా ఎప్పటికైనా ఆమెతో తప్ప ఇంకెవరితో రిషి సంతోషంగా ఉండలేడు. ఎలాగైనా ఆమెను ఒప్పించండి, అంత గుణవంతురాలు దొరకదు అని మరీ మరీ చెప్పింది రాహిణి. సరే, నువ్వు ఎక్కువ ఆలోచించకుండా విశ్రాంతి తీసుకో, నేను ఆమెను ఎలాగైనా ఒప్పిస్తాను. కానీ రిషి ఒప్పుకుంటాడా? నాకైతే నమ్మకం లేదు. ఒప్పుకునేవాడైతే ఎంతమంది అమ్మాయిలు లేరు అని నీరసంగా మాట్లాడింది రాధారాణి. ఆంటీ, అందరి అమ్మాయిలతో తనని పోల్చకండి. ఆమెతో రిషి పెళ్లి చేసినందుకు మీరు ఎప్పుడూ రిగ్రెట్ ఫీల్ అవ్వరు అంది రాహిణి. మీ అబ్బాయిని మీకంటే నాకంటే బాగా చూసుకుంటుంది, ముఖంలో ఏ భావం చూపించకుండా అంది రాహిణి. రాహిణి మాటల్లో ఉన్న అర్థం బోధపడలేదు రాధారాణికి. సరేనంచు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరికొద్ది రోజులకి అవని పెళ్లి కొప్పుకుందని తెలియగానే రాహిణి సంబరపడిపోయింది. ఆమె కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. తన రిషికి ఒక తోడు దొరికింది, తనకంటే బాగా చూసుకునే తోడు. ఈ ప్రపంచంలో అతనిని వదిలేసి తను వెళ్ళిపోయినా తన స్థానాన్ని తప్పక భర్తీ చేసి అతని తోడులా నీడలా వెన్నంటే ఉండి అతనిని కాచుకుంటుంది ఆమె. తన రిషికి ఎటువంటి బాధ ఉండదు. ఆమె ప్రేమమూర్తి అయి తన రిషి మీద ఎప్పుడూ ప్రేమ జల్లు కురిపిస్తూనే ఉంటుంది.
ఇక నువ్వు పెళ్ళికి రెడీ అయిపో, ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి అంటున్న రాహిణి మాటలకు కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు రిషి. వాట్? అతడు నమ్మలేనట్టుగా చూశాడు. నిజంగా రాహిణి పెళ్లి చేసేదాకా ఊరుకోదని అప్పుడే అర్థమైంది అతనికి. అప్పటి వరకు లైట్ తీసుకున్నాడు. అవును, ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. ఇంకొక వారం రోజుల్లో పెళ్ళి. నీ గురించి అన్నీ చెప్పాం. ఆమె పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంది. ఆమె చెప్తుంటే అతడిలో విపరీతమైన అసహనం కలిగింది. ఎవరా అమ్మాయి, ఎక్కడుంటుంది అని అడిగాడు రిషి. ఎందుకు? వెళ్ళి పెళ్లి చెడగొట్టానికా? నీకు చెప్పను నేను, పెళ్లి పీటల మీదే చూడు అంది రాహిణి. బంగారం, are you mad అని విసుగ్గా అన్నాడు రిషి. అతని చేతిని పట్టుకొని, నువ్వు ఏదైనా అనుకో, ఆమె చాలా అంటే చాలా అందంగా ఉంటుంది, నీకు సరిజోడు, నిన్ను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది రాహిణి. ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాగి, నా కళ్ళకు నీకంటే ఎవరు అందంగా కనిపించరు, నీకంటే ఎవరు ఎక్కువగా ప్రేమించలేరు కూడా. నాకు అసలు ఇష్టం లేదు బంగారం, నువ్వు నన్ను మొత్తంగా చూడలేదు, నాకు ఆవేశం ఎక్కువ, ఆ అమ్మాయి భరించలేదు, అర్థం చేసుకో అన్నాడు అతను కష్టంగా కోపాన్ని అణుచుకుంటూ. సహనంగా ఉండు రిషి, నేను నీకేమీ కానిదాన్ని, కానీ తను నిన్నే నమ్ముకుని వచ్చే అమ్మాయి. నువ్వు ఫ్యూచర్లో అనుకుంటావు, నన్ను గుర్తు చేసుకుంటావు, ఇంత మంచి అమ్మాయిని నీ జీవితంలోకి తెచ్చినందుకు. రాహిణి కన్నీళ్లు కారిపోతుంటే తుడుచుకుంటూ చెప్పి నవ్వింది. అతడు అసహనంగా తల విదిలించుకున్నాడు. చివరి వరకు వచ్చాక నిర్ణయం మార్చుకోకూడదు. నీ పెళ్లి జరిగితే నేనెంత హ్యాపీగా ఉంటానో నీకు తెలియదు. నా సంతోషం కోరుకుంటావు కదా, నా ఈ చివరి కోరిక ఇదే. నేను పోయేలోపు నీ సంతోషం చూడాలి. నా ఆఖరి కోరిక తీరుస్తావు కదూ. అలాగే అతని ముఖంలోకి చూస్తూ నీరసంగా అంది రాహిణి. అతను దుఃఖాన్ని ఆపుకుంటున్నట్టు రెండు దవడ కండరాలు బిగించాడు. కథ కొనసాగుతోంది. రిషి పెళ్ళికి ఒప్పుకుంటాడు అంటారా? ఇంతకీ అవని ఎలా ఒప్పుకుందో మీకు ఆల్రెడీ తెలుసు కదా. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.